Hello everyone, welcome to RK Tutorial. Friends, APPSC నుంచి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏపీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఖాళీలను పెంచుతూ మరి ఏపీపీఎస్సీ నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించి అఫీషియల్గా వెబ్ నోట్ విడుదల చేశారు మనకు వెబ్సైట్లో. మరి ఎన్ని పెంచారు, ఏంటి అనే వివరాలు, ఏ ఉద్యోగాలు పెంచారనే వివరాలు ఇప్పుడైతే మనము చూద్దాము. సో గైస్, ఇక్కడ చూడండి, ఇక్కడ వెబ్ నోట్ అయితే చూస్తున్నాం ఇప్పుడు. Andhra Pradesh Public Service Commission Vijayawada direct recruitment to the post of Group 2 services, general and limited recruitment అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆల్రెడీ మనకి 899 ఖాళీలను విడుదల చేసిన విషయం తెలిసిందే అండి. ఓకేనా? ఇందులో అన్ని డీటెయిల్స్ మనకైతే ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో 333 ఎగ్జిక్యూటివ్, 566 నాన్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు ఉండడం అయితే మనము చూడవచ్చు. ఓకేనా? మరి ఇందులో among them 2 carried forward vacancies are pertaining to junior assistant in forest department under post code number 57 అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. దాంతోపాటుగా it is here to notified that the 6 vacancies are added in the above notification and thereby the total vacancies with ongoing recruitment process stands increase of 905, 905కు present పెంచినట్లుగా అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో 2, నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ కూడా పెంచడం అయితే జరిగిందండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, అదైతే గుర్తుంచుకోవాలి. ఇక చూడండి, మొత్తము 8 వేకెన్సీస్ అయితే ఇంక్రీజ్ అయినట్టుగా కూడా ఇక్కడ మనకు తెలియజేశారు. ఓసీ 4, ఎస్సీ 3, బీసీడీ 1, టోటల్ 8 అండి. ఓకేనా? Junior assistant in principal chief conservator of forest, state wide posters అండి ఇవన్నీ కూడా. సో ఇదైతే మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, గ్రూప్ 2 వేకెన్సీస్ అయితే పెంచుతున్నట్లుగా. యాక్చువల్గా అయితే 905 కాదు 1000 అవుతాయని చెప్పేసి అందరు అనుకున్నారు, కానీ హెచ్ఓడిస్లో ఉండేటువంటి జూనియర్ అసిస్టెంట్ వేకెన్సీస్ కలపలేదండి ఇది. సో అందులో చాలా ఉన్నది. జీవోలో కూడా మనకు ఫైనాన్స్ జీవోలో కూడా 700 జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు హెచ్ఓడిలో ఉన్నాయని చెప్పేసి మనకు ఫస్ట్ చెప్పారు, కానీ తర్వాత నోటిఫికేషన్లో మాత్రం అవి ప్రకటించలేదండి. మేబీ ప్రమోషన్ ద్వారానో ఏ విధంగా అయితే భర్తీ అయినట్లుగా అయితే తెలుస్తుంది. బట్ ఇక్కడ మాత్రము జస్ట్ మనకు ఒక 8 ఖాళీలు అయితే కలుపుతున్నట్లుగా మనకి ఇక్కడ తెలియజేశారండి. ఓకే, సో గైస్, దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you guys. అంతేకాకుండా మనకి 1:100 రేషియో పైన మరి చర్చలు అయితే జరగబోతున్నట్లుగా అయితే న్యూస్ అయితే ఉందండి. పరిగె సుధీర్ గారు బోర్డు మెంబర్తో, చైర్మన్ గారితో అయితే సంప్రదించినట్లుగా తెలుస్తుంది. దీనిపైన సానుకూలంగా స్పందించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైతే మంచి స్కోర్ చేశారో ప్రిలిమ్స్లో 1:100 తీస్తే మాత్రము 25-30 మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? పోస్టులు కూడా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 900 అంటే it's not a joke అండి, మంచి నంబర్. కానీ ఎగ్జామ్ అంతా ఆగమాగం అయిపోయింది. సో సిలబస్ అంతా కూడా పేపర్ ప్యాటర్న్ అనేది చాలా టఫ్గా రావడంతో మరి చాలా తక్కువ మార్కులు వచ్చాయి. దీనిపైన మరి అందరు అభ్యర్థులకు న్యాయం జరిగేలా ఒక మంచి డిసిషన్ తీసుకుంటారని ఆశిద్దాం. Okay, thank you guys, thank you for support, bye.
So guys, APPSC Group-2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది, ఓకేనా? సో AP Group-2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you.